హలో అండి, అందరికీ నమస్కారం. అలరించే కథలకు స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ నన్ను క్షమించు. ఇది వ్రాసిన వారు రాయవరపు సరస్వతి గారు. ఇక కథలోకి వెళ్దామా? పక్క ఊరు యూనియన్ బ్యాంక్లో మేనేజర్గా జాబ్ చేస్తున్న తన భర్త రాంబాబు 2 రోజులుగా రాకపోవడంతో నవ్యకు చిర్రెత్తుకొచ్చింది. అతను అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో ఆమెకు తెలుసు. అయినా ఆమె మనసు అతని నిర్లక్ష్య వైఖరికి ఒప్పుకోలేదు. రాని చెప్తాను, రాకుండా ఎక్కడికి పోతాడు అని పళ్ళు నూరింది నవ్య. తన తండ్రి సూరయ్య తమతో పాటు ఉండడం వలన తమ ఇద్దరు పిల్లల్ని ఆయన స్కూల్లో దింపి మళ్ళీ సాయంత్రం ఇంటికి తీసుకురావటం చేస్తుండబట్టి సరిపోయింది. కానీ లేదంటే తను సాయంత్రం డ్యూటీ నుంచి వచ్చి తీసుకురావాల్సి ఉంది. మర్నాడు సాయంత్రం ఇంటికొచ్చాడు రాంబాబు. అతన్ని చూసిన నవ్య మండిపడి, ఆహా, అయ్యగారు ఏం చేశారే? లోకంలో చాలామంది మగాళ్ళు ఉద్యోగాలు వెలకబడుతున్నారు. పక్క ఊళ్ళో పనిచేస్తూ రోజు రాకపోకలు సాగిస్తున్న వాళ్ళు 100కి 90 మంది ఉన్నారు లోకంలో. తమరికే ఇల్లు పట్టంది అని దీర్ఘం తీసింది నవ్య. ఇక ఆపుతావా నీ స్తోత్రం? నాకు రావాలనే ఉంటుంది, కానీ మా బ్యాంక్లో వర్క్ ఒత్తిడి వలన రాలేకపోతున్నాను. నాది మేనేజర్ పోస్ట్ కాకపోతే నువ్వు చెప్పిన సదరు ఉద్యోగుల్లా నేను వచ్చి ఉండేవాణ్ణి అన్నాడు రాంబాబు. నేను చేసేది కూడా బ్యాంకులోనే, కాకపోతే తమర్లా కాక క్యాషియర్ని. మేమంతా వర్క్ ముగించేయడంతో మా మేనేజర్ గారు ఇంటికి త్వరగానే వెళ్ళిపోతుంటారు. మీలాగా ఎవరూ సాకులు చెప్పరు. నా తండ్రి ఇంట్లో ఉండబట్టి మీ ఆటలు సాగుతున్నాయి అంది నవ్య సాధింపుగా. సరే, నేనొచ్చి అరగంట అయింది, నా మొహాన్ని ఏమైనా కాఫీ నీళ్ళు లాంటిది ఏమైనా ఇచ్చేదేమైనా ఉందా అన్నాడు రాంబాబు. నేను ఇప్పుడే వచ్చాను, నాకు కాఫీ కల్పించేవాళ్ళు లేరు. ఎవరికి కావలిస్తే వాళ్ళు కలుపుకోవాల్సిందే, ఇక్కడెవరూ మీకు సేవకులు లేరు అంది నవ్య మొహమాటం లేకుండానే. ఇంతలో పిల్లలిద్దరూ డాడీ అంటూ వచ్చి తండ్రిని అల్లుకుపోయారు. చిట్టితల్లులిద్దరూ ఎలా ఉన్నారట అన్నాడు రాంబాబు కూతుర్లిద్దరినీ అక్కున చేర్చుకుంటూ. డాడీ, అక్క నన్ను కొట్టింది అంది ప్రియాంక. నిజమా? తప్పు కదమ్మా అని చెల్లెల్ని కొట్టచ్చా? లేదు డాడీ, అదే నన్ను గిచ్చింది అంది సునీత. సరే, మీరిద్దరూ అక్కా చెల్లెళ్ళు కొట్టుకోకూడదు, కలిసి ఆడుకోవాలి, చదువుకోవాలి అన్నాడు రాంబాబు ముద్దు ముద్దుగా. అలాగే డాడీ అన్నారు ఇద్దరూ పిల్లలు. పిల్లలిద్దరూ అక్కడ కాన్వెంట్లో ఎల్కేజీ ఒకరు, యూకేజీ ఒకరు చదువుతున్నారు. ఇహ మీ డాడీతో కబుర్లు చాలు, వెళ్ళి హోంవర్క్ చేసుకోండి అంది నవ్య. తల్లి కసురుగానే పిల్లలిద్దరూ అక్కడి నుంచి తమ గదుల్లోకి తుర్రుమన్నారు.
పిల్లల్ని నా దగ్గర కొంచెం సేపు కూడా ఉంచితే నీ సొమ్మేం పోయిందంట అన్నాడు రాంబాబు. పిల్లలతో ఆడుకుంటూ కాలక్షేపం చేస్తే సింకులో అంట్ల గిన్నెలు ఎవరు తోముతారంట అని నిలదీసింది నవ్య. అయితే నా కోసం అంట్ల గిన్నెలు కడగకుండా అలానే ఉంచావన్నమాట. చాలా గొప్ప ఆడదానివి, నీలాంటి భార్య ఎవ్వరికీ ఉండకూడదు. అవును, మీలాంటి భర్త ఎవ్వరికీ ఉండకూడదు. నా కర్మ కొద్దీ దొరికారు అని నెత్తి బాదుకుంది నవ్య. ఆమె మాటలు వినలేని రాంబాబు వంటగదిలోకి వెళ్ళి సింకులోనున్న అంటగిన్నెలు తోమసాగాడు. ఈ పని తప్పుతుందనే రోజు రాంది. భర్తగా తనకి ఇంట్లో మర్యాద ఏమీ లేదు. సెర్వెంట్ చేసే ఇంటి పనంతా తనతో చేయిస్తుంది. కనీసం భోజనం కూడా పెట్టదు. తనకు ఆకలేస్తే హోటల్కెళ్ళి తినవలసిందే. అతని మనసు దీర్ఘంగా మూలిగింది. మనసంతా ఆవేదనతో నిండిపోయింది. ఆ రాత్రికి అతనికి కునుకు పట్టలేదు. అలాంటి రాత్రులు ఎన్నో ఎన్నెన్నో. పిల్లలు పుట్టిన తర్వాత నుంచి ఆమె భార్యగా తన ప్రక్కలోకి ఎప్పుడూ రాలేదు. తనతో ప్రేమగా ఎప్పుడూ మాట్లాడింది లేదు. తనను తక్కువ కులం వాడినాగా తండ్రి మాటలు విని దూరం పెట్టసాగింది. ఏం పెళ్ళికి ముందు తెలియలేదా ఇద్దరిది ఒక కులం కాదని? మేము చౌదరీస్, మీరు యాదవులు అని ఆమె తండ్రి సూరయ్య గారు పదే పదే తనకు గుర్తు చేస్తూనే ఉంటారు. అదే నవ్య మనసులో నాటుకొని పోయి వటవృక్షమై కూర్చుంది. తమ కులాలు పెళ్లికి ముందే తెలుసు కదా, మరి పిల్లలకు కలిగాక అప్పుడు గుర్తొచ్చిందా తన భార్య నవ్యకు? అతని మనసు గతంలోకి వెళ్ళిపోయింది. తను యూనియన్ బ్యాంక్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు. చదువు కంప్లీట్ అయిన నవ్య యూనియన్ బ్యాంక్లో క్యాషియర్గా ఉద్యోగంలో చేరింది. కొలది కాలంలోనే ఆమె తన దగ్గరకు ఏదో ఒక విషయంతో పట్టుకొని వచ్చేది. వర్క్ విషయంలో తన డౌట్స్ తీర్చుకున్న కాసేపటి తర్వాత అతి కష్టంతో వెళ్ళేది. తన వైపు నవ్వు మొహంతో చూస్తూ మరొక రోజు నవ్య భోజనం టైంలో రాంబాబు దగ్గరకు వచ్చి, సార్ ఈరోజు నేను మీల్స్ బాక్స్ తెచ్చుకోలేదు, చాలా ఆకలిగా ఉంది, మీ బాక్స్లోంది నాకు కొంచెం షేర్ చేస్తారా అని అడిగింది దీనంగా. ఓ దానికేముంది నవ్య గారు, ఇదిగో మీరే ఇద్దరికి వడ్డించండి అంటూ క్యారియర్ బ్యాగు ఆమె ముందు పెట్టాడు రాంబాబు. ఆమెకు అది రోజు అలవాటుగా మారిపోయింది. ఆ రోజు ఎప్పటిలా ఇద్దరూ కలిసి భోజనం చేయసాగారు. నవ్యగారు, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు అన్నాడు రాంబాబు. మా డాడీ వ్యవసాయం సార్, మా అమ్మగారు కాలం చేశాక ఇప్పుడు ఆయన నాతోనే ఉంటున్నారు. అయ్యో, మీ అమ్మగారు లేరా? మరి ఆయనకు కొడుకులు లేరా? లేరు సార్, ఆయనకు నేనొక్కదాన్నే సంతానం. మా అమ్మని మర్చిపోలేని మా నాన్నగారు మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. ఓ అలానా, ఆయన ఒంటరిగా ఉంటే కంటే మీకు తోడుగా ఉండడమే మంచిది అన్నాడు రాంబాబు.
సార్, మీతో ఇలా టైం స్పెండ్ చేస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మీ నేటివిటీ ప్లేస్ ఏది సార్ అంది నవ్య. మాది తుని ప్రక్కన చింతలూరు గ్రామం. మాది వ్యవసాయ కుటుంబం. మా నాన్నగారు ఈ మధ్యనే కాలం చేశారు. నేను మా చెల్లాయి వాళ్ళ సంతానం. మా అమ్మగారు మా పొలాలన్నీ కౌలుకిచ్చి చేయిస్తుంటారు. మా చెల్లాయి రోజాకి వివాహం జరిగింది అన్నాడు రాంబాబు తమ ఇంటి బోగట్టాలు ఆమె అడగకముందే చెప్తూ. మరి మీదే కులం? ఇలా అడిగానని నొచ్చుకోవద్దు, ఊరకనే తెలుసుకుందామని అని అడిగింది నవ్య. నోనో, పర్వాలేదు, ఏ మనిషికైనా కులం అన్నది ఉంటుంది కదా. మా కులం యాదవులు. ఓహో, పర్వాలేదు, ఈ రోజుల్లో కులాన్ని ఎవరు పట్టించుకుంటున్నారు సార్, అందరిది మానవ కులం అంది నవ్వుతూ నవ్య. మీరు భలే తమాషాగా మాట్లాడగలరు నవ్య గారు అన్నాడు రాంబాబు చెలోక్తిగా. కోరుకున్న మనిషి దగ్గర కాలేకపోవడం ఎంత నరకమో, అది ఎంత వ్యధను కలిగిస్తుందో అది అనుభవించిన వారికే అర్థమవుతుంది సార్. అదేంటి నవ్య గారు, మీరు మాట్లాడేది దేని గురించి? ప్రతి మనిషికి తన పట్ల తనకి నమ్మకం, భవిష్యత్తు పట్ల ఆశ ఉండాలని నేనంటాను అంది నవ్య. మీరు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం నవ్య గారు. సార్, ఈ సృష్టిలో స్త్రీ పురుషులు చెరిసమ భాగాలు. వారిలో ప్రేమతో నిండిన ఏకత్వం లేకపోతే పరిపూర్ణత లేదు. ఏమంటారు? అవుననే అంటాను. నాదో రిక్వెస్ట్ సార్ అంది నవ్య. ఏంటది అన్నాడు రాంబాబు. మనిద్దరం పెళ్లి చేసుకుందామా? మా నాన్నగారు తప్ప నాకంటూ ఎవ్వరూ లేరు సార్. కులాల పట్టింపు అయితే నాకైతే లేదు. ప్లీజ్ సార్, మీ అభిప్రాయం చెప్పండి అంది నవ్య ప్రాధేయపడుతూ. ఆమె అంత సడన్గా పెళ్లి ప్రసక్తి తీసుకొచ్చేసరికి అతనికేం చెప్పాలో తెలియలేదు. ఆమె అతని మొహంలోకి దీక్షగా చూస్తుండిపోయింది. అతని ముఖ కవళికల్లో మార్పు లేదు. సారీ సార్, నేనే తొందరపడ్డాను, ఏమీ అనుకోవద్దు. ఓ సారీ నవ్య గారు, మీరు సడన్గా అడిగేసరికి నాకేం చెప్పాలో తోచలేదు. మా అమ్మగారు నా పెళ్లి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అదీ కాక మా మేనమామ కూతురు సుధను నాకిచ్చి పెళ్లి చేయాలనే మా మావయ్య నన్ను చదివించాడు. వాళ్ళందరి ఆశలు నా మీదే. అందుకే మీకేమీ రిప్లై ఇవ్వలేకపోతున్నాను అన్నాడు రాంబాబు నొచ్చుకుంటూ. మీకున్న సమస్యలు మీకుంటాయి సార్, కానీ నేను మాత్రం మిమ్మల్ని చూడగానే మనసు పారేసుకున్నాను. సారీ సార్, ఈ విషయం ఇంతటితో మర్చిపోండి అంది నవ్య నిరాశగా. ఆ మర్నాడే రాంబాబు ఆఫీస్కి వచ్చేసరికి నవ్య ఆఫీస్కు రాలేదని, పురుగుల మందు తాగి సూసైడ్ అటెంప్ట్ చేసిందని, ప్రస్తుతం హాస్పిటల్లో ఉందని ఆఫీస్ క్లర్క్ చెప్పడంతో అతని మోమో చిన్నబోయింది. అయ్యో, ఎంత పని చేశావు నవ్య, ఇదంతా నిన్న నా నిర్ణయం చెప్పడం వల్లనే కదా నువ్వు ఇలా చేసుంటావు అని హుటాహుటీన హాస్పిటల్కి బయలుదేరాడు.
అతనెళ్ళి అక్కడ డాక్టర్స్ను కన్సల్ట్ చేయడంతో ఇప్పట్లో ఏమీ చెప్పలేం సార్, కొంత సమయం పడుతుంది. ఆమె తాగిన పురుగుల మందును ట్యూబ్ ద్వారా తీయగలిగాం. దానితో చేసేది లేక నవ్య తండ్రి సూరయ్య గారి పక్కన చతికిలబడిపోయాడు రాంబాబు. చూడవయ్యా నీ నిర్వాకం, బతుకుదామని ఉద్యోగానికి వచ్చిన ఆడపిల్లల్ని చూసి కన్ను కుట్టేసుకుంటారు మీలాంటోళ్ళు. నా ఒక్కగానొక కూతురు, నన్ను ఆడిపోసుకోవడానికి కారకుడివి ముమ్మాటికి నువ్వే. నీకు ఆడపిల్లల్ని చూస్తే గోకటం అలవాటట కదా, నీ ఆఫీస్లో చెప్పారులే. నా కూతురికి ప్రాణం మీదకి రావాలా, అప్పుడు నీ పని చెప్తాను, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, నిన్నింతటితో వదలను అని తన భుజం మీదన ఉత్తరీయంతో కళ్ళొత్తుకున్నాడు సూరయ్య. అయ్యో నాకేం తెలియదండి, ఆమె నన్ను ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకోమని చెప్పింది. కానీ నాకు మేనరికం ఉందని ఆమెకిచ్చి పెద్దలు నాకు వివాహం చేస్తామన్నారని చెప్పాను. అంతకు మించి నేనేం అనలేదు అన్నాడు దోషిగా రాంబాబు. ఇంతలో మీ అమ్మాయికి తెలివచ్చింది, వెళ్ళి చూడండి అని చెప్పింది డాక్టర్ అమ్మ. దాంతో ఇద్దరు లోనికి పరిగెత్తారు. అప్పుడే కళ్ళు తెరిచిన నవ్య, నాన్న అంది కళ్ళనీళ్లతో. ఎలా ఉన్నావు తల్లి? నాకున్న ఒక్కగానొక్క రక్తబంధువ్వి, నిన్ను నడిచిపోదామనుకున్నావా? నువ్వు లేకుండా నేనెట్టా బతుకుతానమ్మా? ఇంకెప్పుడు ఇట్లాంటి పనులు చేయవని నాకు మాటివ్వు అన్నాడు సూరయ్య కన్నీళ్లతో. అది ఈయన చేతిలోనే ఉంది నాన్న, ఆయన నన్ను పెళ్లి చేసుకుంటే ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యను అంది. ఆమె చూపుల్ని రాంబాబు మీదే ఉన్నాయి. సరే, నేను ఈ క్షణమే నా మేనమామకు ఇచ్చిన మాటను మర్చిపోతున్నాను, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు రాంబాబు. మర్నాడు సూరయ్య తన కూతురు నవ్యను రాంబాబుకిచ్చి గుడిలో వివాహం జరిపించేశాడు. రాంబాబు తన భార్యతో తమ ఊరిలో వెళ్ళి తల్లిదండ్రుల ఎదుట నిలబడ్డాడు. అమ్మా, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం, ఇదిగో మీ కోడలు అంటూ వాళ్ళ కాళ్లపై ప్రణమిల్లారు. అదేంట్రా, మేం బతికే ఉన్నాం కదా, మాకు చెప్పాలనిపించలేదా? నువ్వు మేనరికం కదా చేసుకోవాలి, మరి ఇదేంటి? రేపు మీ మావయ్యకేం సమాధానం చెప్తావు అని నిలదీశాడు తండ్రి శంకరం. అసలు వాళ్ళు నిన్ను చదివించింది అందుకే కదరా, మరిదేం పని అని నిలదీసింది తల్లి రంగమ్మ. అమ్మా, మరీ మరీ ఇలా చెయ్యక తప్పలేదమ్మా, ఈమె కూడా మా ఆఫీస్లోనే ఉద్యోగం చేస్తుంది, పేరు నవ్య అన్నాడు రాంబాబు. ఏమ్మా, నువ్వు చదివిన చదువు ఇందుకా ఉపయోగపడింది? మీ వాళ్ళు నీకు ఉగ్గుపాలతో నేర్పింది ఇదేనా? నువ్వు మా కులం దానివి కావు, నువ్వు పెద్ద కులం దానివైతే ఎవరికి గొప్ప? మా కులంలో మాకంత అప్రదిష్ట, నా కొడుకును వదిలేక నిన్ను ఇంట్లోకి అడుగు పెట్టనిస్తున్నాను అంటూనే కూతురు రోజా ఎర్రనీళ్లు అందించడంతో కొత్త జంటకు దిష్టి తీసింది రంగమ్మ. రాంబాబు భార్యతో సహా తల్లిదండ్రులిద్దరికీ పాదాభివందనం చేశాడు. సంవత్సరం తిరగకుండానే నవ్య ఒక ఆడపిల్లకు తెల్లైంది. మరో 2 ఏళ్లకు మరో అమ్మాయి కలగడంతో ఆ పుట్టిన పిల్ల వైపు కన్నెత్తి కూడా చూడలేదు నవ్య.
ఆమె అత్తగారు రంగమ్మ వచ్చి ఆ పురిటి పిల్ల ఆలనా పాలనా చూసేది. ఇద్దరు ఆడపిల్లలే పుట్టడంతో అప్పటినుంచి నవ్యకు భర్త మీద ప్రేమ తగ్గిపోయింది. అప్పటినుంచి ఇంట్లో పనులు చేయించడం మొదలెట్టింది. అత్తింటి వారిని ఎవ్వరినీ తమ ఇంటికి రాకుండా చేసింది. తాను అత్తింటికి వెళ్ళటం మానుకుంది. భర్త అత్తామామలకు డబ్బులు ఇస్తే గొడవలు పడేది. నవ్య తండ్రి సూరయ్య అల్లుణ్ణి పదే పదే సాధించడం మొదలెట్టేవాడు. నవ్య తన సంపాదన అంతా దాచుకొని బంగారం, నగలు కొనుక్కోవడం చేసేది. ఇంటి ఖర్చంతా భర్త రాంబాబు జీతం డబ్బులతోనే గడిపేది. పిల్లలు పెద్దవారవుతున్నారు. ఎల్కేజీ, యూకేజీ కాన్వెంట్ చదువుకు వెళ్తున్నారు. పిల్లల్ని తాతగారు సూరయ్య కాన్వెంట్కు తీసుకెళ్లడం, సాయంత్రం తీసుకురావడం చేసేవాడు. రాంబాబుకు ఇంట్లో తన భార్య ప్రేమను కోల్పోవడం మొదలైంది. ఇద్దరూ కలిసి కాపురం చేసి 2 సంవత్సరాలైంది. నవ్యకెందుకో భర్త మీద ప్రేమ తగ్గిపోయింది. ఇద్దరు బ్యాంకు జాబులైనా పక్కపక్క ఊళ్ళు అవడంతో రాంబాబు పనిచేసే ఊళ్ళో చిన్న రూమ్ తీసుకోక తప్పలేదు. తీరా ఇంటికి వచ్చిన రోజున అతనికి ఇల్లు తుడిపించటం, సింక్లో అంట్లగన్నులు తోమించటం లాంటివి చేయించి ఆ పూట భోజనం కూడా పెట్టకుండా హోటల్కి వెళ్ళి తినమని రమ్మనేది. ఇది నవ్య పరిస్థితి. సూరయ్యకు అనుకోకుండా విపత్తు రావటంతో కొన్నాళ్లకు నవ్య తండ్రి స్వర్గస్థుడయ్యాడు. తండ్రి లేకపోవటంతో దిగులు పెట్టుకుంది. నవ్యకు కాళ్ళు విరిగినంత పనైంది. ఏడాది కాలంగా తండ్రి లేకపోవటంతో తనలో మార్పు వచ్చింది. సంవత్సర కాలం ఇట్లే కలిసిపోయింది. ఇలా జరుగుతుండగానే ఒకరోజు రాంబాబు భార్యతో అన్నాడు, నవ్య, నేనంటే నీకు అసలు ఇష్టం లేదు, పడట్లేదు అసలు ఇద్దరికి. నువ్వు నా భార్యగా తగవు. భర్తకు సుఖశాంతులు ఇవ్వని భార్య ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. నీకు భర్త విలువ తెలియడం లేదు. ఇక నీకు నాకు పడదు. అలాంటప్పుడు మనం కలిసున్నా ఒకటే, విడిపోయినా ఒకటే. మనం కోర్టుకు వెళ్ళి డ్రైవర్స్కి అప్లై చేద్దాం అన్నాడు. తండ్రి మరణంతో అప్పటికే కుంగిపోయిన నవ్య భర్తను చుట్టుకొని, ఏమండి ప్లీజ్, మీరు అలా మాట్లాడకండి, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నాలో మీరు ఊహించిన మార్పు సహజమే, నన్ను క్షమించండి. మీరు లేకుంటే నేను పిల్లలు అనాథలమైపోతాము. ఇదంతా మనిద్దరం ఒకే చోట కలిసి ఉండలేకపోవడం వలన వచ్చిన ఇబ్బంది. మా బ్యాంక్ మేనేజర్ పోస్ట్ ఖాళీ అయ్యింది. మీరు ఆ పోస్ట్కి ట్రాన్స్ఫర్ చేయించుకోండి. మనం ఎప్పట్లా పిల్లలతో కలిసి హాయిగా ఉందాం అంది కన్నీళ్లతో. భార్యలో వచ్చిన కొంత మార్పుని చూసి, సరే నవ్య, నేను తప్పకుండా మీ బ్యాంకుకి వచ్చేస్తాను అన్నాడు రాంబాబు. అనుకున్నట్లుగానే ఓ 10 రోజుల్లో బదిలీ మీద నవ్య బ్యాంకుకు వచ్చేశాడు రాంబాబు. ఇంట్లో ఇంటి పనికి వంట పనికి ఒక మనిషిని ఏర్పాటు చేశాడు. ఆ రోజు రాత్రి నవ్య భర్త గుండెలో తలదాచుకుని, ఏమండి, ఇన్నాళ్ళు మిమ్మల్ని నా ప్రవర్తనతో చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించండి అంది కన్నీళ్లతో. ఏ మనం ఎప్పుడూ ఇలాగే ఉందాం నవ్య. మన పిల్లల్ని మనం బాగా చదివించి మంచి అభివృద్ధిలోకి తీసుకొద్దాం, సరేనా? నీకు నేనున్నాను కదా, don't worry అంటూ భార్యను మనసారా హృదయానికి హత్తుకున్నాడు రాంబాబు. ఎలా ఉంది సకులు, నచ్చిందా? మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you.